హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి బేబీకార్న్ మసాలా కర్రీ అండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చండి దీన్ని అయితేని. ఈ ఈ కర్రీ అయితే రైస్లోకి, చపాతీలోకి, రోటీ, బిర్యానీ ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. చాలా టేస్టీగా చేసుకోవచ్చు మనం. ఎక్కువ గ్రేవీతో తక్కువ మసాలాలతో ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తానండి. ఈ బేబీకార్న్ మసాలా కర్రీ అయితే ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఈ బేబీకార్న్ అయితే ఎలా ముక్కలు ఎలా చిన్న ముక్కల కింద అయితే కోసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఈ విధంగా కోసుకోవాలండి. ఇలా కోసిన వాటిని అయితే ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెతో అయితే ఏడు వాటర్ని అయితే మరిగించుకుంటున్నానండి. ఇలా వాటర్ మరిగేటప్పుడు మనం ఈ బేబీకార్న్ ముక్కలను అయితే ఈ వాటర్లో అయితే వేసేసుకుందామండి. ఒక రెండు నిమిషాలు వేస్తే సరిపోద్దండి, మనం ఎక్కువ ఏమీ వేయక్కర్లేదు. పచ్చివాసన లేకుండా ఉంటాయండి ఈ విధంగా వేడి వాటర్లో వేసుకుంటే. ఇందులోనే కొద్దిగా సాల్ట్ని వేసుకుందామండి. సాల్ట్ని వేసుకుని ఈ ముక్కలన్నిటిని కూడా ఈ వాటర్లో బాగా కలిపేసుకుందామండి. ఒక రెండు నిమిషాల తర్వాత ఎలా అయితే మగ్గుతాయండి. ఈ మగ్గిన వాటిని అయితే ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయిని పెట్టుకుందామండి. కడాయి వే కడాయి వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. అలాగే కొద్దిగా బటర్ కూడా వేసుకుందామండి. ఇలా కొద్దిగా కొంచెం బటర్ కూడా వేసుకుందామండి. ఇలా బటర్ వేయడం వల్ల ఈ కర్రీ చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇలా మొత్తం అంతా ఈ బటర్ ఇందులో కరిగా కరిగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకుందామండి. ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చిని కూడా వేసుకుందామండి. నేను ఒక ఆరు పచ్చిమిర్చిని అయితే వేసుకుంటున్నాను. ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలండి. వేసుకుని ఇందులోనే రుచికి తగ్గ సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. ఈ వేసేసుకుని ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ అయితే తొందరగా వేగుతుందండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుందామండి, ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం పే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఆ పేస్ట్ని కూడా బాగా కలిపేసుకో బాగా కలిపేసుకోవాలండి పచ్చివాసన పోయేదాకా. నేనైతే ఓ నాలుగు టమాటాలను అయితే ఇలా పేస్ట్ కింద అయితే చేశానండి. ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చి వచ్చేదాకా మగ్గించుకోవాలండి. మయం మయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అంతా పైకి రా పైకి వస్తుందండి. అలా వచ్చిన వాటిలైతే ఇందులో అయితే నేనైతే టూ టేబుల్ స్పూన్లు అయితే పెరుగు జీడిపప్పు పేస్ట్ అండి, ఆ పేస్ట్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని బాగా కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఇలా కా ఇలా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అయితే జీడిపప్పును నానబెట్టుకుని ఆ జీడిపప్పును కూడా వేసుకుంటున్నానండి. కొద్దిగా జీడిపప్పు పేస్టు అలాగే జీడిపప్పును కూడా వేసుకున్నానండి. ఇలా వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో బేబీకార్న్ ముక్కలను అయితే మనం ఏడు వాటర్లో ఉడికించాం కదా, అవి కూడా ఇందులో అయితే కలిపేసుకోవాలండి. వేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం మసాలా అంతా దీనికి పట్టి ముక్కలకు పట్టేదాకా కలిపేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అయితే కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా వాటర్ వేసుకుని ఒకసారి కలిపేసుకొని మనం మూత పెట్టేసి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మగ్గించుకోవాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మగ్గించుకోవాలండి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. మనకి ఈ స్టేజీలో మనకి సాల్ట్ సరిపోకపోతే మనం ఇందులో సాల్ట్ అయితే వేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే ఇలా అయితే చికెన్ గ్రేవీతో ఇలా అయితే తయా ఇలా అయితే అవుతుందండి కర్రీ అయితేని. ఎంతో టే లాస్ట్లో అయితే ఇలా కొత్తిమీరని అయితే వేసేసుకుందామండి. కొత్తిమీరని వేసుకుని స్టవ్ కట్టేసుకుని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. బౌల్లోకి వేసుకుందామండి. ఇలా చూసారు కదా, బే ఎంతో టేస్టీగా ఉండే బేబీ కార్న్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. తక్కువ మసాలాలతో ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇందులో అయితే మనకి ఇది అయితే రైస్లోకి, చపాతీ, బిర్యానీ, రోటీ ఎందులోకైనా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ కర్రీ అయితేని. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.